Hi viewers, welcome to our channel. ఈరోజు పరిస్థితుల బట్టి telugu film industry అనేది తెలంగాణలో ఉండాలా, ఆంధ్రప్రదేశ్లో ఉండాలా అనే దానికి చర్చ లెగిస్తుంది. ఎందుకు అనంటే ఇక్కడ మేజర్ ఆఫ్ the పాయింట్గా అల్లు అర్జున్ ఏదైతే అరెస్ట్ అయ్యాడో, అల్లు అర్జున్ మీద ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ అరెస్టుల నేపథ్యంలో వ్యవహరిస్తుందో, అంటే పోలీసులంతా కూడా అల్లు అర్జున్దే తప్పు అనేటట్టు ఏవైతే వన్ సైడ్గా చేస్తున్నారో, అండ్ రెండోది వచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కీలకంగా చూసుకుంటే ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వీళ్ళందరూ కూడా సినీ రంగాన్ని, సినీ ప్రముఖుల్ని ప్రతి ఒక్కరిని కూడా విమర్శించడం జరుగుతుంది. మరి ఈ కోణంలో కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా ఇప్పటికే ఆల్రెడీ telugu film industry నుంచి పర్టికులర్గా పవన్ కళ్యాణే కానీ, అండ్ మెయిన్గా పర్టికులర్గా బాలకృష్ణే కానీ వీళ్ళు ఆంధ్రాలో ఉన్నారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పుడు ఆల్రెడీ తెలుగు రాజకీయాలకి సంబంధించి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి టీడీపీ నేత అయిన రాష్ట్ర అధ్యక్షుడైన పల్లా శ్రీనివాస్ గారు అయితే ప్రత్యేకించి కూడా telugu film industry అనేది తెలంగాణ నుంచి ఆంధ్రాకి రండి, మీకు కావలసిన సదుపాయాలన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ కీలకంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్, ఏపీ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు telugu film industry యాక్టర్స్లో చాలా కీలకమైన యాక్టర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయనకున్నంత ఫాలోయింగ్ అనేది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏ ఒక్క హీరోకి కూడా లేదు. గత 25-30 ఏళ్ల నుంచి కూడా కీలకంగా చూసుకుంటే ఇప్పుడు వరకు కూడా పవన్ కళ్యాణ్కు ఉన్నంత ఫ్యాన్ బేసే కానీ, స్టార్ దమ్మే కానీ ఏ హీరోకి లేదని మనం చాలా బల్లగుద్దినట్టు చెప్పొచ్చు. అయితే ఆయన ఇప్పుడు వరకు కూడా సినిమాల్లో ఉండి ఇప్పుడు రాజకీయాల్లో చాలా బిజీ అయిపోయారు. మొన్ననే 2024 ఎన్నికలప్పటి నుంచి కూడా ఆయనకి ఏపీలో ఉప ముఖ్యమంత్రి పదవి, ఇటువైపు నుంచి కీలకంగా చూసుకుంటే 5 శాఖలకు ప్రత్యేకించి కూడా ఆయన్ని మంత్రివర్యుల కింద నియమించడం జరిగింది. ఆయన ఇప్పుడు కీలకంగా చూసుకుంటే తాజాగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ నుంచి అంటే కీలకంగా చూసుకుంటే సినీ రంగానికి కీలకంగా చూసుకుంటే తెలంగాణ నుంచి ఆంధ్రాకు వచ్చేయండి, మీరు స్టూడియోలే కానీ, ఇతరత్ర సెట్లే కానీ, లేదనంటే డిస్ట్రిబ్యూటర్లకు సంబంధించే కానీ, లేదనంటే డైరెక్టర్లకు సంబంధించే కానీ, హీరోలకు సంబంధించే కానీ, ఈవెన్ లొకేషన్లకు సంబంధించే కానీ, ఇలా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రతి ఒక్క విషయం గురించి కూడా మీకు 100కి 100% న్యాయం చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అయితే సినిమా ఇండస్ట్రీ అనేది ఇక్కడికి వచ్చేయండి అని చెప్పి ఆహ్వానించడం జరిగింది. ఇటువైపు నుంచి పల్లా శ్రీనివాస్ యాదవ్ కూడా పర్టికులర్గా సినిమా ఇండస్ట్రీ అంతా కూడా తరలి రండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి చాలా కీలకంగా చూసుకుంటే ఆల్రెడీ ప్రొడ్యూసర్లే కానీ డిస్ట్రిబ్యూటర్లే కానీ వీళ్ళందరూ కూడా telugu film industry అనేది తెలంగాణలో ఉంచాలా లేదనంటే ఆంధ్రాకి తీసుకువెళ్ళాలా అని చెప్పి ఆల్రెడీ దానికి సంబంధించి కొన్ని మీటింగులు కూడా పెట్టుకుంటున్నట్లు మనకి సమాచారం. అండ్ అంతేకాకుండా కీలకంగా చూసుకుంటే ఆల్రెడీ వీళ్ళు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడానికి అంటే మెయిన్గా సినీ ప్రముఖులందరూ కూడా ఎవరెవరైతే పెద్ద పెద్ద ప్రొడక్షన్స్ ఉన్నాయో అంటే మెయిన్గా చూసుకుంటే మనకి మైత్రి మూవీ మేకర్సే కానీ లేదనంటే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ కానీ మెయిన్గా నార్త్ స్టార్ ఎంటర్టైన్మెంట్సే కానీ ఇంకా ఎస్విఎస్ ప్రొడక్షన్సే కానీ లేదనంటే దిల్ రాజు ప్రొడక్షన్సే కానీ ఇటువైపు మనకు చూసుకుంటే శ్రీ పరమేశ్వర ప్రొడక్షన్సే కానీ ఇలా పలు రకాల కీలకమైన నిర్మాణ సంస్థలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా సినీ పెద్దలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ కోసం అయితే ఎదురు చూడడం జరుగుతుంది. ఆల్రెడీ అపాయింట్మెంట్ కోరినట్లు ఆయన పర్టికులర్గా ఇప్పుడు కొంత బిజీ షెడ్యూల్లో ఉన్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల పర్యటనలో ఉన్నారు కాబట్టి ఆయనకి కొంత సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి అపాయింట్మెంట్ అనేది పర్టికులర్గా ఒక డేట్ ఫిక్స్ చేసినట్టు కొంత సమాచారం అయితే ఉంది. మరి ఇక్కడ ఈ పరిణామాలన్నీ చూస్తుంటే ఇక్కడ అల్లు అర్జున్ మీద జరుగుతున్న వ్యవహారం ఏదైతే ఉందో ఈ వ్యవహారాన్ని బట్టి తెలంగాణ పోలీసులే కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులే కానీ వీళ్ళంతా కూడా ఒక స్టాండ్ తీసుకున్నారు, వీళ్ళంతా కూడా ఒక స్టాండ్లో ఉన్నారు. కానీ ఇక్కడ అల్లు అర్జున్తో పాటు సినీ రంగం ప్రత్యేకించి కూడా సినీ రంగం అంతా కూడా ఒకవైపు ఉంది. ఎందుకు అనంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా సినీ రంగ ప్రముఖుల్ని తిట్టడం జరుగుతుంది. అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని రంగులేసుకునే వాళ్ళు, వాళ్ళు రంగులేసుకుని ప్రజల సొమ్ము తింటున్నారు అనేటట్టు ఇష్టానుసారంగా మాట్లాడడం జరుగుతుంది. అయితే వీటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. ఇక్కడ మరి ఫైనల్గా చూసుకుంటే అంటే ఇన్ని కారణాలు ఉన్నాయి. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే రెండు పార్ట్లు అయిపోయినాయి. ఇప్పుడు వరకు కూడా అల్లు అర్జున్ వర్సెస్ రేవంత్ రెడ్డి, లేదు అంటే Allu Arjun versus Congress party, Congress party నేతలు అనేటట్టు ఉండేది. కానీ ఇంకా మూడో విషయం ఏంటంటే అల్లు అర్జున్ వర్సెస్ ఫైనల్గా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు. కానీ ఇంకా కీలకమైన విషయం ఏంటంటే పర్టికులర్గా ఇప్పుడు అల్లు అర్జున్ కాదు, సినీ రంగం వర్సెస్ అంటే సినీ పరిశ్రమ వర్సెస్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం అనేటట్టు ఉంది. అంటే ఎంత వన్ సైడ్ అయిపోయిందనంటే ఇది ఎక్కడి నుంచి మొదలయ్యింది, ఎక్కడ వరకు వెళ్ళింది, ఇప్పుడు దీనివల్ల ఎవరు ఇంపాక్ట్ చెందుతున్నారు అనేది చూడాలి. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ గవర్నమెంట్ వచ్చేటప్పటికి సినీ పరిశ్రమ అంతా కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చేయండి, మీకు వైజాగ్లో స్టూడియోలు ఇస్తాం, స్థలాలు ఇస్తాం, ఇల్లు కట్టుకోవడానికి స్థలాలు ఇస్తాం, మీకు రాయితీలు ఇస్తాం, సబ్సిడీలు ఇస్తాం, మెయిన్గా స్టూడియోస్ అన్నింటికి కూడా ఏర్పాట్లు చేస్తాం, మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి, ఆల్రెడీ దానికి సంబంధించిన కూడా ట్యాక్స్ డిడక్షన్ కూడా, అంటే మీరు ఏదైతే వందల కోట్ల బడ్జెట్ పెట్టి సినిమా తీస్తున్నారో ఆ సినిమాకి సంబంధించి కొంత ట్యాక్స్ బెనిఫిషరీ కూడా యాడ్ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఇన్ని కోణాల్లో తెలంగాణ నుంచి సినీ పరిశ్రమ అనేది ఆంధ్రప్రదేశ్కు వెళ్ళిపోయినట్లయితే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వానికి కొంత నష్టం అయితే ఉంది. ఎందుకు అనంటే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వానికి వచ్చే ట్యాక్స్లో చాలా కీలకంగా చూసుకుంటే సినీ పరిశ్రమ నుంచి వచ్చే ట్యాక్స్ అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకనంటే ఒక సినిమా బడ్జెట్ వచ్చేటప్పటికి 400 కోట్లు, 600 కోట్లు, 1000 కోట్లు కూడా పెట్టి తీస్తున్నారు. అంటే వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ రిస్క్ అనేది ఆలోచించకుండా, వాళ్ళ కుటుంబ భవిష్యత్తు అనేది ఆలోచించకుండా వందల కోట్లు పెట్టుబడి పెట్టి ఈరోజు సినిమాలు నిర్మించి ఆ సినిమాలు కీలకంగా చూసుకుంటే రిలీజ్ చేయడం, వాటితో తెలుగు సినిమా ఇండస్ట్రీకే కానీ, ఇండియా సినిమాకే కానీ, తెలుగు వారికే కానీ మంచి పేరు తీసుకురావడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పటి వరకు చూశారు. మనకి ఇప్పటి వరకు కూడా బాహుబలి కానీ, బాహుబలి 2 కానీ, RRR కానీ, కీలకంగా చూసుకుంటే దేవర కానీ, పుష్ప కానీ, పుష్ప 2A కానీ, ఇలా ఏ సినిమా వచ్చినా కానీ ఒక రికార్డు బ్రేక్ చేయడం జరుగుతుంది. ఒక రికార్డు బ్రేక్ చేసి తెలుగోడి సత్తా ఇది అనేటట్టు, ఇండియన్ సినిమా అనేటట్టు ఒక పేరునైతే రూపొందించడం జరుగుతుంది. మరి ఇంతటి క్రేజ్ ఉన్నప్పుడు ఆల్రెడీ దాదాపుగా ఒక 40-30 ఏళ్ల నుంచి కూడా సినీ పరిశ్రమ అంతా కూడా తెలంగాణలో పాతుకుపోయింది. మరి ఇటువంటి సందర్భంలో ఖచ్చితంగా తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి సినీ పరిశ్రమ వెళ్తుందా? వెళ్తే ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే మాట ఇచ్చారో, అంటే ఈ పక్కన పవన్ కళ్యాణ్ గారు, ఈ పక్కన మెయిన్గా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, సినీ పరిశ్రమ అంతా కూడా ఆంధ్రప్రదేశ్కి రండి, మీకు కావాల్సిన సదుపాయాలన్నీ కూడా, మీకు కావాల్సిన సౌలభ్యాలన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికే కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కీలకంగా తెలుగు వాళ్ళు ఎక్కువగా ఎక్కడున్నారు అని అంటే ఆంధ్రప్రదేశ్ అని మనమైతే చెప్పుకోవచ్చు. పైగా బెనిఫిట్స్ వాళ్ళకే కానీ, టికెట్ రేట్లు పెంచుకోవడానికే కానీ, ప్రీ రిలీజ్ ఈవెంట్లు గ్రాండ్గా చేసుకోవడానికే కానీ ఆంధ్రప్రదేశ్లో చాలా వెసులుబాటు అనేది చాలా వన్ సైడ్గా 100% బాగుంది, 100% కూడా బాగుంది. మరి ఇటువంటి నేపథ్యంలో వాళ్ళు అక్కడికి పిలుస్తున్నారు. అంటే ఎవరు? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించిన కూటమి ప్రభుత్వ నాయకులు, మెయిన్గా సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మిగిలిన నేతలందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి రండి అని చెప్పి ఆహ్వానిస్తున్నారు. మరి ఇక్కడ తెలంగాణలో ఎన్నాళ్ళ నుంచి పాతుకుపోయి ఉన్నారు, అంతా కూడా ఇక్కడే, వాళ్ళు ఇల్లు అన్నీ ఇక్కడే, షూటింగ్లు అన్నీ ఇక్కడే జరుగుతున్నాయి. మరి ఇటువంటి నేపథ్యంలో తెలంగాణ నుంచి సినిమా ఇండస్ట్రీ అనేది ఆంధ్రప్రదేశ్కి వెళ్తుందా?
అనేది ఇప్పుడు చాలా పెద్ద చర్చకు దారితీసింది. మరి ఈ పాయింట్లో కీలకంగా చూసుకుంటే వెళ్తే మాత్రం 100కి 100% ఇప్పటి వరకు కూడా హైదరాబాద్కి ఏదైతే పేరు తీసుకొచ్చారో సినీ రంగం నుంచి అదంతా కూడా తగ్గిపోయే ఛాన్స్ ఉంది. అంటే ఇప్పుడు వరకు ఏదైతే హైదరాబాద్కి ఒక బ్రాండ్ ఇమేజ్ అనేటట్టు, ఒక మెట్రోపాలిటన్ సిటీ అనేటట్టు ఒక హైప్ ఏదైతే తీసుకొచ్చారో అది రోజు రోజుకి కూడా తగ్గిపోద్ది. మరి ఏం జరుగుద్ది? ఇప్పటికే కూడా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అనేది సినీ ప్రముఖులకే కానీ సినీ పరిశ్రమకే కానీ 100కి 100% వ్యతిరేకమైపోయింది. మరి సినీ ప్రముఖులందరూ కూడా అంటే నిర్మాతలు కానీ, డిస్ట్రిబ్యూటర్లు కానీ, థియేటర్ ఓనర్సే కానీ, అండ్ మెయిన్గా హీరోలే కానీ, డైరెక్టర్లే కానీ, ఆర్టిస్టులే కానీ, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, సినిమా ఇండస్ట్రీని తెలంగాణ నుంచి ఆంధ్రాకి తీసుకువెళతారా అనే దాని మీద చాలా పెద్ద చర్చ జరుగుతుంది. మరి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ అనేది సినీ ప్రముఖులందరూ కూడా అడగడం జరిగింది. ఆయన అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎటువంటి చర్చలకు దారితీస్తుంది, ఆయన ఏం చెప్తారు, మెయిన్గా సినీ ప్రముఖులు ఏ నిర్ణయం తీసుకొని సినీ ఇండస్ట్రీని ఇక్కడ ఉంచాలా తీసుకు వెళ్ళాలా అనేది చూడాలి. యాక్చువల్గా ఈ తెలంగాణలో ఉన్న సినీ ఇండస్ట్రీ ఏదైతే ఉందో ఇది గతంలో మనకి కీలకంగా చూసుకుంటే తమిళనాడులో ఉండేది, అది కూడా మద్రాసులో ఉండేది. ఆ మద్రాసు నుంచి ఎప్పుడైతే తెలుగు వాళ్ళు సపరేట్, తమిళ వాళ్ళు సపరేట్ అని చెప్పి ఎప్పుడైతే వ్యతిరేకత వచ్చిందో అప్పుడు ఆ తెలుగు పరిశ్రమ అనేది హైదరాబాద్కి తీసుకురావడం, అప్పుడు ఆ తెలుగు పరిశ్రమ అనేది హైదరాబాద్కి తీసుకురావడం జరిగింది. మరి అలా తీసుకొచ్చినప్పుడు కీలకంగా చూసుకుంటే పర్టికులర్గా 100కి 100% అప్పట్లో కొంత అన్యాయం జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఏళ్ల తరబడి నుంచి అక్కడ స్టూడియోలు పెట్టుకొని అన్నీ కూడా కట్టుకున్న తర్వాత దాని మీద పెట్టుబడి పెట్టుకున్న తర్వాత అక్కడి నుంచి తెలంగాణకి రావడం జరిగింది. మరి ఇప్పుడు తెలంగాణ నుంచి ఆంధ్రాకి వెళ్ళినట్లయితే ఎంతవరకు కూడా న్యాయం జరుగుద్ది, ఏం జరుగుద్ది అనేది చూడాలి. ఫైనల్గా ఒకే ఒక్క మాట కీలకంగా చూసుకుంటే ఈ తెలుగు సినిమా పరిశ్రమ అనేది తెలంగాణ నుంచి అంటే హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి రాబోతుందా, వస్తే ఎలా ఉంటుంది, ఏం జరుగుద్ది అనేది మనమైతే ఎదురు చూడాలి. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా తెలుగు పరిశ్రమ అనేది తెలంగాణలో ఉంటే బాగుంటుందా, అంటే హైదరాబాద్లో ఉంటే బాగుంటుందా, లేదు అని అంటే ఆంధ్రప్రదేశ్లో ఉంటే బాగుంటుందా అనేది సినిమా అభిమానులందరూ కూడా ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. ఖచ్చితంగా మీ విలువైన కామెంట్, మీ యొక్క సమాధానం ఏదైతే ఉందో దానిని బట్టి telugu film industry అనేది ఎక్కడ ఉంటే బాగుంటుంది అనేది పర్టికులర్గా ఇంకొక వీడియో చేయడం జరుగుద్ది. ఇది పర్టికులర్గా telugu cinema అభిమానులు ఎవరైతే ఉన్నారో వారి కోసమే చేయడం జరిగింది. telugu cinema అభివృద్ధి చెందాలన్నా, ఆ పరిశ్రమ ఎదగాలన్నా సరే ఎటువంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది ముందుగా అభిమానులు తెలియజేయాలి. దాని మీద మీ కామెంట్ ఏంటనేది తెలియచేయండి.